సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ఉద్యమాలకు ఇప్పుడు రెడీ అవుతోంది అటు పార్టీని క్షేత్ర స్థాయి నుంచి బలోపేతం చేయడం పైన దృష్టి సారించింది వైసీపీ పార్టీ కార్యకర్తలు ప్రజలతో మమేకం కావడానికి ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రెడీ అవుతున్నారు ఈ దిశగా ఇప్పటికే ఓ కార్యాచరణ ప్రణాళికను సైతం బలోపేతం రూపొందించుకున్నారు బూత్ స్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేయడానికి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు క్షేత్ర స్థాయిలో పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు కార్యకర్తలతో వాటిని భర్తీ చేయనున్నారు కూటమి ప్రభుత్వం వైఫల్యాలను జనంలోకి తీసుకెళ్లే సామర్థ్యం ఉన్న వారిని ఆయా పదవుల్లో నియమించనున్నారు ఎన్నికల ప్రచార సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందనే విషయంపై ఆందోళనలు కొనసాగించేలా భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకున్నారు జనంపై మోపిన విద్యుత్ ఛార్జీల భారం ధాన్యం సేకరణలో విఫలం కావడం సేకరిస్తున్న ధాన్యానికి కనీసం మద్దతు ధర ఇవ్వకపోవడం వంటివి ఇందులో ఉన్నాయి పీజీ రియంబర్స్మెంట్ మొత్తాన్ని విడుదల చేయకపోవడం వల్ల రాష్ట్రంలో విద్యార్థులు తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులు ఆరోగ్యశ్రీ పథకం సక్రమంగా అమలు కాకపోవడం వల్ల పేద కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఇప్పటికీ పోరాటం చేసిందా పార్టీ దీన్ని మరింతగా ఉధృతం చేయబోతుంది అదే సమయంలో ప్రజలతో మమేకం కానున్నారు వైఎస్ జగన్ ప్రజా దర్బార్ని నిర్వహించనున్నారు తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ జరగనుంది దీనికి అవసరమైన ఏర్పాట్లు కూడా చక్కచక్క పూర్తవుతున్నాయి జనం రద్దీని క్రమ బద్దీకరించడానికి భారీ గేడ్లను కూడా కట్టారు ప్రస్తుతం ఈ దర్బార్ ఆయన సొంత నియోజకవర్గం పులివెందులకు మాత్రమే పరిమితమైన విషయం మనకు తెలిసిందే కులిబిందుల పర్యటనకు వెళ్లిన ప్రతిసారి ఇడుపుల పాయలు ప్రజా దర్బాన్ని నిర్వహిస్తున్నారు నియోజకవర్గం జిల్లా ప్రజల్ని కలుసుకుంటున్నారు రాయలసీమ నాయకులతో భేటీ అవుతున్నారు ఇప్పుడు దీన్ని తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో నిర్వహించనున్నారు జగన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి తరలివచ్చే వారితో నేరుగా ఈ ప్రజా దర్బార్ ద్వారా కలుసుకోనున్నారు కూటమి ప్రభుత్వంపై వారి నుంచి ఫిర్యాదులను స్వీకరించనున్నారు ఎలాంటి అపాయింట్మెంట్లు లేకుండానే ముఖాముఖి సమావేశం వారితో నిర్వహించనున్నారు ముఖానికి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి బయటకు వచ్చి ప్రజలతో మమేకం కావడానికి రెడీ అయ్యారు కూటమి పాలనలోని లోపాలను ఎత్తి చూపేందుకు ఇది ప్రేత్ర స్థాయిలో ప్రజా పోరాటమే సరైందని ఎంచుకున్నట్టుగా తెలుస్తోంది ఏదేమైనా బెట్టింగ్ యాప్స్ అనేది చాలా ప్రమాదకరం బెట్టింగ్ యాప్స్ దయచేసి ప్రమోట్ చేయకండి అలా ప్రమోట్ చేస్తే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది సో సజ్జనాలు కూడా తాజాగా వార్నింగ్ ఇచ్చారు కాబట్టి ఎవరు ఆ బెట్టింగ్ యాప్స్ వైపు వెళ్లకూడదని కోరుకుంటున్నారు